హాయ్ ఫ్రెండ్స్, మొయినాబాద్ మండల్ హిమాయత్ నగర్ విలేజ్లో నూట యాభై గజాల ఇండిపెండెంట్ హౌస్ అవైలబుల్గా ఉంది. ఈ ఇల్లు వచ్చేసి మనకు four years old only. So కింద మనకి ఇది మనకు యాక్సెస్ ఉన్న రోడ్, ఇది యాక్సెస్ నక్షబాట మనకి. సో ఇందులో మనకు రెండు కార్ పార్కింగ్స్ ఉన్నాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు కార్ పార్కింగ్ ఇవ్వచ్చు. So ground floor one B H K ఒక రూమ్ ఉంది. సో ఇక్కడ మనం రెంట్కి ఇవ్వచ్చు. సో ఇక్కడ మనకు సంపు ఉంది, కింద కూడా వాషింగ్ చేసుకోవడానికి బెటర్గా ఉంటుంది. సో గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి ఇక్కడ వాష్రూమ్ ఉంది, మెట్ల మెట్ల కింద వాష్రూమ్ ఇచ్చారు. సో పైకి వెళ్ళేసరికి మనకు ఓనర్స్ ఉండడానికి ఒక వన్ బిహెచ్కే మనకు ఒక రూమ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అనేది ఓనర్కి కట్టుకున్నారు. ఇగో ఇది అనేది ఫస్ట్ రూమ్, మనకు ఓనర్స్ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే లేరు, వాళ్ళు ఇల్లు అమ్మేయడానికి కానీ రెడీ ఉన్నారు కాబట్టి వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. సో సెకండ్ వన్ వచ్చేసేమో మనకు సెకండ్ ఫ్లోర్ ఇక్కడ రెంట్కి ఇచ్చారు. యాక్చువల్లీ ఇక్కడ రెంటర్స్ ఉంటారు. ఓకే, సో ఇక్కడ వచ్చేసి మనకు పెంట్ హౌస్, పెంట్ హౌస్లో మనకు టూ రూమ్స్ ఉన్నాయి. పార్టిషన్ చేసి రూమ్ టూ రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు రెంట్స్ వస్తాయి. సో ఇక్కడ మనకి స్టార్టింగ్ అనుకున్న పన్నెండు పదిహేను వేలు మనకు రెంట్స్ ఉన్నాయి. సో యాక్సెస్ అయితే మనకు ఒక ఫార్టీ థౌసండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ మనకు రెంట్స్ వచ్చాయి అనేది వస్తాయి అనేసి మనకు అంచనా. సో వీళ్ళు చెప్పిన విధానం బట్టి. సో ఇది మనకు ఓన్లీ ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అవుతుంది, ఓల్డ్ హౌస్ ఇది యాక్చువల్లీ. సో ఇక్కడ పక్కకైతే మనకు గండిపేట లేక్ కానీ IT college కానీ పక్కకే ఉన్నాయి. సరౌండింగ్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇది కూడా ఇది ఇదైతే గండిపేట లేక్. సో మనకు సరౌండింగ్ అన్నీ కూడా అక్కడ రోడ్ కనిపిస్తుంది కదా, అది పక్క పొంటి అది నడిచేవాళ్ళు. అది మనకు IT college plus Ajaynagar వెళ్ళే దారి అండి అది. సో ఈ సరౌండింగ్ అంతా కూడా మనకు ఫుల్ డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఓకేనా. సో మనకు జీ ప్లస్ టూ ప్లస్ పైన పెంట్ హౌస్ అండి ఇది యాక్చువల్లీ. సరౌండింగ్ మనకు డెవలప్మెంట్ ఫుల్ ఉన్నాయి. సో ఇక్కడ అందరు కూడా మనకు స్లమ్ ఏరియా కాకుండా సో మనకు హిమాయత్ నగర్ కానీ కాళీమందిర్ ఏరియా కానీ సో గచ్చిబౌలి వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నాకు కాల్ చేయండి అండి.